Hello, hi, good morning friends. ఇది వచ్చేసి వీడియో వచ్చేసి మోహరం తర్వాత చిన్న మోహరం అనేది జరుపుతారంట వెలిశాల గ్రామంలో. మేము అటు విలేజ్కి వెళ్ళి వస్తూ ఉంటే ఆగాము అక్కడ. మోహరం తర్వాత మళ్ళీ చిన్న మోహరం అని మళ్ళీ పీరీలు సవాళ్ళను పెట్టడం జరుగుతుందని చెప్తే వెళ్ళి చూసాము. ఇలా గ్రామ పంచాయతీ ఆఫీస్లో ఇలా పీరీలను పడుకోబెట్టారు. పీరీల పేర్లు అవని అడిగితే షన్ను షన్న అని చెప్పారు. ఇంకా అక్కడ నిల్చోబెట్టిన పీరికి అడిగితే తెలియదు అని చెప్పి చెప్పిండ్రు. దొరికిన పీరీలు అంట ఇవన్నీ. దొరికిన సవార్లను మోహరం తర్వాత మళ్ళీ పీరీల పండుగ మళ్ళీ ఇక్కడ రెండోసారి కూడా చేస్తారని అని చెప్పి చెప్పారు వాళ్ళు. సరే, ఇది కూడా చూడడం కూడా ఒక అదృష్టం, దొరికిన సవార్లను దర్శనము అని అనుకొని దర్శనం చేసుకోవడం జరిగింది. చూడండి, లేపారు, లేపి ఆడిస్తున్నారు పీరీలను. ఆడుతూ ఇలా బయటకు వస్తున్నారు ఆ గ్రామ పంచాయతీ నుంచి. చూడడానికి చాలా బాగుంది, మనసుకి చాలా సంతోషంగా అనిపించింది. పీరీల దేవుళ్ళు అంటారు, అవి కూడా పిల్లలు కాని వాళ్ళకి, ఏమైనా మొక్కులు మొక్కుకున్న వాళ్ళకి ఇలా నెరవేరితే నెరవేరిన తర్వాత వాళ్ళు మొక్కుకున్న ఏదో ఒక మొక్కు మొక్కుకుంటారు. ఆ మొక్కు అనేది నెరవేరిన తర్వాత మళ్ళీ ఆ మొక్కు అనేది చెల్లించేస్తారు. ఇది కూడా సత్యం గల దేవుడు అని చెప్పి చెప్తూ ఉంటారు. హిందూ ముస్లిం అనే తేడా లేకుండా అందరూ కలిసి జరుపుకుంటారు పీరీల పండుగ. ఇక్కడ చూడండి, ఇంకా గ్రామ పంచాయతీ నుంచి ఇలా బయటకు తీసుకొస్తున్నారు. ఇంకా ఇక్కడ ఒక చిన్నపాటి జాతర లాగానే జ పెట్టారు అన్నీ పీరీల పండుగ కోసమని. సాయంత్రం పూట ఇలా పెడతారంట. విలేజ్ మొత్తం సాయంత్రం పూట ఇక్కడికి వచ్చి ఇంకా పీరీలను దర్శించుకొని కుడుక దస్తి డబ్బులు ఇలా కడతా ఉంటా ఉంటారు పీరీల దేవుడికి. చాలా చూడముచ్చటగా ఉంది, చాలా హ్యాపీగా కూడా అనిపించింది. దొరికిన పీరీలు అని దర్శనం కూడా ఒక అదృష్టంగా భావిస్తారు. అలా మేము ఊరికి వెళ్ళి రాగా వచ్చేటప్పుడు ఈ పీరీల జాతర జరుగుతుంటే దర్శించుకోవడం జరిగింది.